ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి ఎపిసోడ్లో బీఆర్ఎస్ సెల్ఫ్ గోల్ చేసుకున్నట్లే. ఉద్యమ పార్టీ నుంచి ఫక్తు రాజకీయ పార్టీ అని ప్రకటించాక హైదరాబాదీలంతా ఆహా ఓహో IT minister అంటే ఇలా ఉండాలంటే కేటీఆర్ను ఓన్ చేసుకున్నాక మీరంతా ఆంధ్ర, మేం లోకల్ తెలంగాణ అనటం బీఆర్ఎస్కు ఇరకాటమే. నెత్తిన పెట్టుకుంటారనుకున్న పల్లె తెలంగాణ బీఆర్ఎస్ను బొందబెట్టిన ఈ నాన్ లోకల్ అనే హైదరాబాదీలే హక్కును చేర్చుకున్నారు. కానీ వారిని దూరం చేసుకునేలా కౌశిక్ రెడ్డి చేసిన తప్పు ఇప్పుడు పార్టీలోనూ చర్చనీయాంశంగా మారిపోయింది. నిజానికి ఈ ఎపిసోడ్లో కాంగ్రెస్ కూడా చాలా రియాక్ట్ అయ్యింది. పీఏసీ చైర్మన్ పోస్టులో కాంగ్రెస్ ఇబ్బందికర పరిణామాలు ఎదుర్కొంటున్న సందర్భంలో బీఆర్ఎస్ పార్టీ పక్కాగా అరికెపూడి గాంధీని ఉచ్చులోకి లాగింది. తన చుట్టే రాజకీయం నడిచేలా చేసింది. కానీ కౌశిక్ రెడ్డి చేసిన ఆ ఒక్క కామెంట్ బీఆర్ఎస్లో ఉద్యమ బ్యాచ్ను, బీటీ బ్యాచ్ను వేరు చేసింది. అయితే ఎప్పట్లాగే కాంగ్రెస్ రియాక్ట్ కావటం ఆలస్యమైనా cm revanth reddy ఈ ఇష్యూలోకి కేసీఆర్ కుటుంబాన్ని లాగేశారు. కౌశిక్ రెడ్డి వ్యాఖ్యలను కేసీఆర్ కుటుంబ సభ్యులు సమర్థిస్తారని మండిపడ్డారు. దీనికి తోడు అరికెపూడి గాంధీ కూడా నేను బతకొచ్చిన వాడినే అయితే, నాకు ఓట్లేసిన వారు కూడా బతకొచ్చిన వారే అయితే కేసీఆర్ రెస్పాండ్ కావాలని డిమాండ్ చేశారు. తప్పు అనుకుంటే కౌశిక్ రెడ్డిని పార్టీ నుండి సస్పెండ్ చేయండి, నిజమే అనుకుంటే బహిరంగంగా సమర్థించండి అంటూ ఇరకాటంలో పెట్టేశారు. దీనికి తోడు పోలీసు ఉన్నతాధికారిపై ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి దురుసు ప్రవర్తన కూడా చర్చనీయాంశంగా మారింది. స్వయంగా హరీష్ రావు వచ్చి కౌశిక్ రెడ్డిని పక్కకు తోసేస్తే తప్ప అక్కడ పరిస్థితి అదుపులోకి రాలేదు. కౌశిక్ రెడ్డి దూకుడు పార్టీకి తెచ్చిన మైలేజ్ కన్నా ఓట్ల రూపంలో నష్టమే ఎక్కువన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది.